సేవకుడు ఉండాల్సిన రీతి ఏంటంటే ఆలోచించండి. యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, నన్ను వెంబడించుకుని వారు తనను తాను ఉపేక్షించుకుని నా సిలువనెత్తుకుని నన్ను వెంబడించు. అంటే తన జీవితంలో త్యాగపూరితమైన జీవితం కలిగి ఉండాలి. తనకున్నది ఏది కూడా తనది కాదనుకోవాలి. దేని మీద వ్యామోహం అనేది ఉండకూడదంట. కుటుంబం మీద కానీ, ఉద్యోగం మీద కానీ, జీవనోపాధి మీద కానీ, ధనం మీద కానీ, దేని మీద ఏముండకూడదంట? వ్యామోహం అనేది దాని మీద ఉండకూడదు. రెండోది అంటాడు, నిన్ను నీవు తగ్గించు. నీకున్న జ్ఞానాన్ని బట్టి, నీకున్న పరిస్థితిని బట్టి, నీకున్న దాన్ని బట్టి దేవుడు నాకు ఇచ్చాడు అనే ఆలోచన ఉండాలి. కాబట్టి నాకు కాబట్టి ఉందనేటువంటి ఆ హెచ్చరించు కాదు నీ జీవితము ఉండకూడదు, తగ్గించుకో. మూడోది ఏంటంటాడయ్యా, నా సిలువను ఎత్తుకోవాలి. అంటే నేను ఎలాగైతే శ్రమ పడ్డానో మీ కొరకు, మీరు కూడా ఏం చేయాలంట? శ్రమ అనుభవించాలి. వచ్చినప్పుడు కావాలని వెళ్ళి శ్రమల దూరం అని అనట్లేదు. శ్రమ వచ్చినప్పుడు దాంట్లో ఏం చేయాలంట? నిలబడు, తట్టుకో. ఆ సిలువను మోస్తూ ఏం చేయాలంటే తెలుసా? బాధ వచ్చిందని వెళ్ళిపోవడం కాదంట. ఆ సిలువను ఎత్తుకుని అంటాడయ్యా, నన్ను వెంబడించు, ఆ శ్రమలో కూడా నన్ను వెంబడించు. అది సేవకుడు ఉండవలసిన లక్షణం. ఒక సేవకుడు కానీ క్రైస్తవుడు కానీ ఉన్న లక్షణం ఏంటంటే, మన జీవితంలో దేవుడు తన వెంబడించాలంటే తనను తాను ఉపేక్షించుకుని దేవుని సిలువను ఎత్తుకుని ఆయన వెంబడించే రీతిగా మన జీవితం ఉండాలి. అప్పుడు ఇతరులు చూసి దేవుని మహింపరుస్తారు. ఇతరులు చూసి దేవుని మహింపరుస్తారు. వీడు క్రైస్తవుడా, నేను క్రైస్తవుని అని నువ్వు ఏం చెప్పుకోవసరం లే. నీ జీవిత విధానం తెలిసిపోద్ది, నీ నడవడిక ఆటోమేటిక్ అర్థమైపోతుంది. కానీ దినాన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆలోచించండి. నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావో జాగ్రత్త.